ఇప్పుడు మనం ద్వితీయ తత్పురుష సమాసం గురించి తెలుసుకుందాం, ఉదాహరణలు కూడా తెలుసుకుందాం. నిన్నున్, లన్, కూర్చి, గురించి ఇలాంటి ప్రత్యయాలు ఈ ద్వితీయ తత్పురుష సమాసంలో రావడం జరుగుతుంది. సమాసమైనప్పుడు ఇవి లోపిస్తాయి. బ్రహ్మవిత్తములు బ్రహ్మను తెలిసినవారు. హవ్యవాహనుడు హవ్యంను వహించువాడు. ప్రాణిబాధకంబు ప్రాణులను బాధించునది. భోజనార్థి భోజనంను అర్థించువాడు. చక్రధరుడు చక్రంను ధరించువాడు. రాజాశ్రితుడు రాజును ఆశ్రయించువాడు. నెలతాల్చు నెలను తాల్చువాడు. గాలిమేపరి గాలిని తినేవాడు. శాస్త్రవేత్తలు శాస్త్రమును తెలిసినవారు. న్యాయవాది న్యాయంను వాదించువాడు. చేనేత దృక్పథం చేనేతను గురించిన దృక్పథం. కళోద్ధారకులు కళను ఉద్ధరించువారు. పాత్రధారి పాత్రను ధరించినవాడు. వేషధారి వేషాన్ని ధరించినవాడు. వీణాధరుడు వీణను ధరించినవాడు. గంధవహుడు గంధమును వహించువాడు. జలధరము జలమును ధరించునది. కృష్ణాశ్రితుడు కృష్ణుని ఆశ్రయించినవాడు. విద్యార్థి విద్యను అర్థించువాడు. వేదవిదుడు వేదమును తెలిసినవాడు. జడధారి జడను ధరించినవాడు. దుఃఖాతీతుడు దుఃఖమును అతిక్రమించినవాడు. హవ్యవాహనుడు హవ్యమును వహించువాడు. ప్రాణిబాధకంబు ప్రాణులను బాధించునది. అతిథి సంతర్పణము అతిథులను సంతృప్తిపరచుట. న్యాయార్థి న్యాయాన్ని కోరువాడు. ఇవన్నీ కూడా ద్వితీయ తత్పురుష సమాసానికి ఉదాహరణలు. నెక్స్ట్ తృతీయ తత్పురుష సమాసం. చేన్, చేతన్, తోన్, తోడన్ ఈ ప్రత్యయాలుండి సమాసమైనప్పుడు లోపిస్తాయి. దీనిలో పూర్వపదం చివర విగ్రహ వాక్యంలో చేన్, చేతన్, తోన్, తోడన్ ప్రత్యయాలుండి సమాసమైనప్పుడు లోపిస్తాయి. సమాసమైనప్పుడు ఇక్కడ లోపిస్తాయి. గుణహీనుడు గుణం చేత హీనుడు. బాష్పపూరితం బాష్పం చేత పూరితం. శోక సంతాపిత శోకం చే సంతాపిత. విధికృతం విధిచే కృతం. కరకంపితం కరముచే కంపితం. భానుతప్తం భానువులచే తప్తం. దైవకృతం దైవంచే కృతం. ఔషధహీనుడు ఔషధంచే హీనుడు. బలయుతుడు బలంతో కూడినవాడు. పురుషార్జితం పురుషుని చేత ఆర్జితం. మానారేఖ పరిపుష్టము మానరేఖచే పరిపుష్టము. కనకాభిషేకం కనకముతో అభిషేకం. కస్తూరి బొట్టు కస్తూరితోడి బొట్టు. నెక్స్ట్ దైవకృతం దైవంచే కృతం. బలగర్వితుడు బలంచే గర్వితుడు. విచారదూరుడు విచారంచే దూరమైన వాడు. మోహాంధుడు మోహంచే అంధుడు. ఆత్మసముడు ఆత్మతో సమముడు. అగ్నిదగ్ధము అగ్నిచేత దగ్ధము. సుహృత్ సమేతుడు స్నేహితులతో కూడినవాడు. అన్నమయం అన్నం చేత నిండినది. విభవాభిరామ విభవంచే అభిరామ. పురుషార్జితం పురుషుని చేత ఆర్జితం, శస్త్రచికిత్స శస్త్రంతో చికిత్స. ఇవన్నీ కూడా తృతీయ తత్పురుష సమాసానికి ఉదాహరణలు. విభవాభిరామ విభవంచే అభిరామ, అగరు చుక్క అగరుతోడి చుక్క, శాపగ్రస్తం శాపంచే గ్రస్తం, నూనె దీపాలు నూనెతో దీపాలు, సస్యశ్యామలం సస్యంతో శ్యామలం, విద్యావృద్ధులు విద్య చేత వృద్ధులు, వయోవృద్ధులు వయస్సు చేత వృద్ధులు, అధికార వృద్ధులు అధికారం చేత వృద్ధులు, బలాఢ్యులు బలం చేత ఆఢ్యులు, గొడ్డలి పెట్టు గొడ్డలి తోడి పెట్టు, శస్త్రచికిత్స శస్త్రంచే చికిత్స, నృపాల పూజితం నృపాలచే పూజితం, మతిహీనుడు మతిచే హీనుడు, జనవంద్యులు జనుల చేత వంద్యులు, భక్తి పరవశం భక్తి చేత పరవశం, శ్రీయుతుడు శ్రీతో కూడినవాడు, వాక్కలహము వాక్కు చేత కలహము, రాజపూజితుడు రాజు చేత పూజితుడు, జనహీనం జనులచే హీనం, ధర్మయుతుడు ధర్మంతో కూడినవాడు, పరమేశ్వర ప్రణీతము పరమేశ్వరునిచే ప్రణీతము, శోక సంతాపిత శోకంచే సంతాపిత, బాష్పపూరితం బాష్పంచే పూరితం. ఇవన్నీ కూడా తృతీయ తత్పురుష సమాసానికి ఉదాహరణలు. నెక్స్ట్ చతుర్థి తత్పురుష సమాసం. కొరకున్ కై సమాసమైనప్పుడు లోపిస్తాయి. యూపదారువు యూపం కోసం దారువు, పాదలేపం పాదం కొరకై లేపం, ధర్మ సమరం ధర్మం కొరకైన సమరం, కథన రంగం కథనం కొరకు రంగం, పాల కవర్లు పాల కొరకు కవర్లు, కవర్ల వేట కవర్ల కొరకు వేట, చిత్తు కాగితాలు చిత్తికి కొరకైన కాగితాలు, నీటి వసతులు నీటి కొరకు వసతులు, ఆట వస్తువు ఆట కొరకు వస్తువు, వాణిజ్య పంటలు వాణిజ్యం కొరకు పంటలు, ఊత పదాలు ఊతం కొరకు పదాలు, విద్యాలయం విద్య కొరకు ఆలయం, పొట్టకూడు పొట్ట కొరకు కూడు. నెక్స్ట్ ధనాశ ధనా ధనం కొరకు ఆశ, దూడగడ్డి దూడ కొరకు గడ్డి, గోసుఖము గోవుల కొరకు సుఖము, వరకట్నం వరుని కొరకు కట్నం, సభాభవనం సభ కోసం భవనం, గురుదక్షిణ గురువుకై దక్షిణ, ధర్మయుద్ధం ధర్మం కొరకు యుద్ధం. ఇవన్నీ కూడా చతుర్థి తత్పురుష సమాసానికి ఉదాహరణ. నెక్స్ట్ పంచమి తత్పురుష సమాసం. వలన, కంటే, కన్నా, పట్టి, నుండి ఇలాంటి ప్రత్యయాలు సమాసమైనప్పుడు లోపిస్తాయి. అగ్ని భయం అగ్ని వల్ల భయం, మూషక భయం మూషకం వలన భయం, దహన క్లేశం దహనం వల్ల క్లేశం, అనల శిఖా భీతి అనల శిఖ వల్ల భీతి, హుతబుక్ ప్రళయం హుతబుక్కు వల్ల ప్రళయం, నిపాత దాహం నిపాతం వల్ల దాహం, వివేక భ్రష్టుడు వివేకం నుండి భ్రష్టుడు, పదవీ భ్రష్టుడు పదవి నుండి భ్రష్టుడు, నష్టపరిహారం నష్టం నుండి పరిహారం, అజ్ఞానోక్తులు అజ్ఞానం వల్ల ఉక్తులు. దోమల బెడద దోమల వలన బెడద. ఎండ దెబ్బ ఎండ వలన దెబ్బ. ప్రాణాధికుడు ప్రాణాల కంటే అధికుడు. లోకాపవాదము లోకం వలన అపవాదం. జన్మ విముక్తి జన్మ వలన విముక్తి. చోరబాధ చోరుల వల్ల బాధ. నెక్స్ట్ చోరభీతుడు చోరుల నుండి భీతుడు, చోరుల వల్ల భీతుడు. ధర్మచ్యుతుడు ధర్మం నుండి జారినవాడు. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా పంచమి తత్పురుష సమాసానికి ఉదాహరణలు.